హలో, నేను మిస్ఎస్ రావు. liquor స్కామ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సిఐడి శాస్త్రీయబద్ధంగా విచారణ కొనసాగిస్తుంది. చాలా సైంటిఫిక్గా టెక్నాలజీని ఉపయోగించుకొని liquor స్కామ్ ఎలా జరిగింది, ఎవరు ఎక్కడికి వెళ్ళారు, ఎవరు ఎవరితో మీట్ అయ్యారు, ఎప్పుడు మీట్ అయ్యారు, ఏ రోజు మీట్ అయ్యారు, ఏ టైంలో మీట్ అయ్యారు, వీటన్నిటినీ కూడా సైంటిఫిక్గా టెక్నాలజీని ఉపయోగించుకొని దాదాపుగా ఒక కొలిక్కి తీసుకొచ్చింది. దీంతో అడ్డంగా బుక్ అయింది ఎవరో తెలుసా? chevireddy bhaskar reddy గారు. chevireddy bhaskar reddy ఎన్నికలకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో డబ్బులు పంచినటువంటి కీలకమైనటువంటి వ్యక్తిగా ఇప్పుడు సిఐడి అనుమానిస్తుంది. ఆయనకు సంబంధించినటువంటి పిఏ నవీన్ కుమార్ కానీ, బాలాజీ యాదవ్ కానీ, ఆయనకు సంబంధించినటువంటి సన్నిహితులు రాజ్ కసిరెడ్డి ఏ వన్గా liquor స్కామ్లో ఉన్నాడు. ఆయన అనుచరులుగా ఉన్నటువంటి సైమన్ కానీ, ప్రణయ్ ప్రకాష్ కానీ వీళ్ళతోటి మీట్ అయ్యారు. chevireddy bhaskar reddy గారు కూడా అనేక సందర్భాల్లో అపార్ట్మెంట్కి వెళ్ళారు తాడేపల్లి దగ్గర అని చెప్పి సైంటిఫిక్గా అక్కడ ఉండేటువంటి మొత్తం డివైజెస్ కదలికలు, సిగ్నల్స్ వీటిని బట్టి ఐడెంటిఫై చేశారు. ఇంతకీ ఏంటి అపార్ట్మెంట్ అంటే ల్యాండ్ మార్క్ అనేటువంటి ఒక అపార్ట్మెంటు తాడేపల్లి దగ్గర ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి సమీపంలోనే ఉంది. ల్యాండ్ మార్క్, దీని పేరు ల్యాండ్ మార్క్. ల్యాండ్ మార్క్ అనేటువంటి అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్లో liquor స్కామ్కి సంబంధించి liquor లో వచ్చినటువంటి అమౌంట్ మొత్తాన్ని కూడా అక్కడ మొత్తం ప్యాకింగ్ చేసి అట్టపెట్టెల్లో నిల్వ చేసేవాళ్ళు అని చెప్పి సిఐడి ఒక నిర్ధారణకు వస్తుంది. అక్కడి నుంచి ఎక్కడికైనా తరలించాలంటే కార్లు రావటం పోవటం, మనుషులు రావటం పోవటం జరుగుతుంది అనేది call C D R C D R call detail record. ఈ కాల్ డీటెయిల్ రికార్డ్ ద్వారా సిఐడి ఐడెంటిఫై చేసింది. యాక్చువల్గా మనకి ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి, తాడేపల్లిలో ఉండే ఇంటికి ఒక కారు, రెడ్ కారు అర్ధరాత్రి వేళ ఎగ్జిట్ నుంచి వస్తుంది, ఎగ్జిట్ నుంచి పోతుంది అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది. అలాగే ఒక కంటైనర్, లారీ కంటైనర్ ఎగ్జిట్ దగ్గర పార్క్ చేసింది, అక్కడ ఏదో లోడ్ చేస్తున్నారు, ప్యాకెట్ బాక్సులు అట్టపెట్టెలు లోడ్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు కదా. ఆ ఎగ్జిట్ దగ్గర ఉన్నటువంటి లారీ ఏంటి అనేది అప్పట్లో రకరకాలుగా చెప్పుకున్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి సమీపంలోనే ఈ ల్యాండ్ మార్క్ అనే అపార్ట్మెంట్ ఉంది. ఈ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ దగ్గర ఈ బాక్సులన్నీ వేసి ఉంటాయి. కొంతేమో తాడేపల్లి హౌస్లో బహుశా ఉండి ఉంటాయేమో. అక్కడి నుంచి డబ్బు తీసుకెళ్తున్నారా లేదంటే అట్టపెట్టెలు తీసుకెళ్తున్నారా అనేది మనకు తెలియదు. బట్ ఒక లారీ అయితే మాత్రం ఎగ్జిట్లో ఉంది. ఆ ఎగ్జిట్లో పార్క్ అయింది. ఆ ఎగ్జిట్లో పార్క్ అయినటువంటి లారీ కొన్ని సామాన్లు అట్టపెట్టెల్లో లోడ్ చేసుకుని వెళ్ళిందని చెప్పి అప్పట్లో ప్రముఖ పత్రికలో వచ్చినటువంటి న్యూస్, కంటైనర్లో వెళ్ళిపోయినాయని. అలాగే ఒక రెడ్ కారు అర్ధరాత్రి వేళ నేరుగా వస్తుంది ఆ ఎగ్జిట్ నుంచి, మళ్ళీ అదే ఎగ్జిట్ నుంచి వెళ్ళిపోతుంది స్పీడ్గా అని చెప్పి ఇంకో న్యూస్ వచ్చింది. ఇవన్నీ కూడా బహుశా మనీ లావాదేవీలకు సంబంధించినటువంటి వ్యవహారాలు అయ్యి ఉండొచ్చు అనేది సిఐడి అనుమానిస్తుంది. పాత పేపర్ క్లిప్పింగ్స్ని అలాగే వీడియో క్లిప్పింగ్స్ని తీస్తుంది. అప్పట్లో వచ్చినటువంటి న్యూస్ని బేస్ చేసుకుని సమాచారాన్ని సేకరిస్తుంది. అప్పట్లో కరెక్ట్గా ఈ ల్యాండ్ మార్క్ అనేటువంటి అపార్ట్మెంట్ దగ్గర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నవీన్ కుమార్, బాలాజీ యాదవ్ వీళ్ళందరూ ఎన్నిసార్లు సమావేశం అయ్యారు? ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వరకు ప్రతి నెల రెండు మూడు రోజులు కలుస్తూ ఉన్నారు. అది కూడా రాత్రి తొమ్మిది గంటలు ఆ ప్రాంతంలో కలిసేవాళ్ళు అనేది సిడిఆర్ పరిశీలించిన తర్వాత, అలాగే సెల్ టవర్ సిగ్నల్ పరిశీలించిన తర్వాత, డివైజులు పరిశీలించిన తర్వాత సైంటిఫిక్గా తెలుసుకుంది సిఐడి. సైమన్ అనే అలాగే ప్రణయ్ ప్రకాష్ వాళ్ళు ఆ ల్యాండ్ మార్క్ అనేటువంటి అపార్ట్మెంట్ దగ్గర ఉండేవాళ్ళు. వాళ్ళ ద్వారా వీళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన అనుచరులు చెవిరెడ్డి ఆ అమౌంట్ని కొన్ని జిల్లాలకు తీసుకెళ్ళి ఇచ్చారు అని, హైదరాబాద్ నుంచి కొంత అమౌంట్ తీసుకొచ్చారు ల్యాండ్ మార్క్లోకి, ల్యాండ్ మార్క్ దగ్గర కొంత పెట్టారు. ఆ ల్యాండ్ మార్క్ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కొన్ని రాష్ట్రాలు, కొన్ని జిల్లాలకి, కొన్ని నియోజకవర్గాలకి తరలించారు అనేది వినిపిస్తుంది. ప్రధానంగా ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలకి ఎక్కువగా తరలించారని చెప్పి తెలుస్తుంది. సో ఇక్కడ ఒక నిర్ధారణకైతే వచ్చారు. దీంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే సైంటిఫిక్గా బుక్ అయిపోయారని చెప్పి అనుకోవచ్చు సిఐడికి. కారణం ఏంటంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసుకు సంబంధించిన విచారణని సుదీర్ఘంగా చేసిన తర్వాత, అనేక వేల మందిని విచారించిన తర్వాత గూగుల్ టేక్అవుట్ అనేటువంటి దాన్ని ఉపయోగించి ఒక నిర్ధారణకు వచ్చింది సిబిఐ. ఆ మేరకు సిబిఐ ఛార్జ్షీట్లో పొందుపరిచి భాస్కర్ రెడ్డి పేరు, అలాగే అవినాష్ రెడ్డి పేరు వీళ్ళందరినీ కూడా మెన్షన్ చేశారు. దాంట్లో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి మొత్తం అక్కడ ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు ఆ రోజు అని. అలాగే ఇప్పుడు ఈ liquor సంబంధించినటువంటి అమౌంట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది, దీనికి తగిన విధంగా టోల్ ప్లాజాలు టోల్ ప్లాజాల దగ్గర ఆ వెహికల్స్ తీసుకెళ్తూ వీళ్ళ అనుచరులు సిగ్నల్స్ కానీ వీళ్ళ అనుచరుల డివైజెస్ కానీ పరిశీలించిన తర్వాత ఆ డేలో ఆ టైంలో కనిపించాయి. కాబట్టి ఒక నిర్ధారణకు వచ్చారు. మరి వీళ్ళు దానికి సహకరించాలి కదా విచారణలో చెప్పడానికి. chevireddy bhaskar reddy గారిని, అలాగే ధనంజయ రెడ్డిని, తర్వాత గోవిందప్ప బాలాజీని కానీ కసిరెడ్డిని కానీ వీళ్ళందరినీ జ్యుడిషియల్ అదుపులోకి, జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకుని విచారించినప్పటికి కూడా ఏపీసీఐడి నోరు తెరిచి ఎవరు కూడా చెప్పడానికి సహకరించట్లేదు. దీంతో ఇప్పుడు పిటిషన్ వేయడానికి రెడీ అవుతుంది ఆంధ్రప్రదేశ్ సిఐడి. మాకు సహకరించట్లేదు, మళ్ళీ మాకు పోలీస్ కస్టడీకి ఇవ్వడంతో పాటు మాకు మూడు రకాల టెస్టులు చేయడానికి మాకు అనుమతించాలని చెప్పి ఒక పిటిషన్ వేయబోతుంది. ఏంటి ఆ మూడు రకాల విచారణలు, మూడు రకాల పద్ధతులు ఏంటంటే, ఒకటి నార్కో, ఒకటి నార్కో, రెండు పాలిమర్, రెండు పాలిమర్, మూడు బ్రెయిన్ మ్యాప్. ఇలా పాలిటెస్ట్. ఒకటి నార్కో, రెండు పాలిగ్రాఫ్, పాలిగ్రాఫ్, మూడు బ్రెయిన్ మ్యాప్, బ్రెయిన్ మ్యాప్. ఈ మూడు పద్ధతుల ద్వారా ఈ మూడు పద్ధతుల ద్వారా మాకు విచారించడానికి అనుమతించండి అని చెప్పి కోర్టులో పిటిషన్ వేయడానికి ఆంధ్రప్రదేశ్ సిఐడి సిద్ధమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ సిడిఆర్, అలాగే సెల్ టవర్స్, సిగ్నల్స్, తర్వాత డివైజెస్ అంటే మొబైల్స్, వీటి ద్వారా ఒక నిర్ధారణకు వచ్చారు. Chevireddy and team, Kasireddy and team మొత్తం ఈ డబ్బులు తరలించారు. ఎక్కడి నుంచి అంటే ల్యాండ్ మార్క్ అనేటువంటి అపార్ట్మెంట్ దగ్గర నుంచి దీన్ని తరలించారని చెప్పి నిర్ధారణకు వచ్చేసారు. అయితే ఈ నిర్ధారణకు వచ్చినటువంటి దాన్ని వీళ్ళ ద్వారా ప్రూవ్ చేయాలి కోర్టులో సబ్మిట్ చేయడానికి. దానికి నార్కో కానీ, పాలిగ్రాఫ్ కానీ, బ్రెయిన్ మ్యాప్ కానీ ఆ పద్ధతుల ద్వారా మేము నిరూపించడానికి, నిందితులను విచారించడానికి అనుమతించండి అని చెప్పి పిటిషన్ వేయబోతున్నారు. ఏంటి నార్కో పరీక్ష అంటే, కొన్ని రకాల మందులు నిందితులకు ఇస్తారు. ఇచ్చిన తర్వాత అతని మానసిక స్థితిని మార్చేసి నిజాలను చెప్పేటువంటి పద్ధతే నార్కో ఇది. అలాగే పాలిగ్రాఫ్, నిందితుడికి ప్రశ్నలు వేసి అతని యొక్క శారీరక కదలికల్ని, ప్రతిస్పందనల్ని గమనించి ఇతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేది గుర్తిస్తారు. అలాగే బ్రెయిన్ మ్యాప్, ఇది నిందితుడి మెదడులోని భాగాలను స్కాన్ చేసి ఆ విషయాలపై అతను స్పందిస్తున్నటువంటి తీరు ఎలా ఉందో గుర్తిస్తారు. ఈ ఆ గుర్తించడం ద్వారా ఇతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనే దాన్ని నిర్ధారిస్తారు. సో కాబట్టి ఈ మూడు పరీక్షలకి మాకు అనుమతించండి అని చెప్పి కోర్టులో పిటిషన్ వేయడానికి ఆంధ్రప్రదేశ్ సిఐడి సిద్ధమైంది. ఇప్పుడు ఈ మూడు పరీక్షలకి కోర్టు అనుమతి ఇచ్చి అప్పుడు విచారణ చేస్తే సైంటిఫిక్గా టెక్నాలజీని ఉపయోగించుకొని ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ సిఐడి ఏ నిర్ధారణకు వచ్చిందో దాన్ని ఆన్ పేపర్ కోర్టుకు సబ్మిట్ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఆ లెవెల్లో విచారణ చేసి కోర్టుకి సబ్మిట్ చేసే అవకాశం ఉంది. అప్పుడు జైలు శిక్ష కూడా పెద్ద ఎత్తున పడుతుంది. మరి ఆ దిశగా వెళ్ళడా వెళ్ళాలంటే కోర్టులు అనుమతించాలి. కోర్టులు అనుమతించి ఈ విచారణకి ఆంధ్రప్రదేశ్ సిఐడి వెళ్తుందా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంత పకడ్బందీగా ఈ కేసుని చివరి వరకు తీసుకెళ్ళగలదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.